హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. దసరా పనులు అయితే start అయినాయి కదా. నేనైతే సాటర్డే రోజు start చేసాను. ఇంట్లో పనులు అయితే నిమ్మలంగా చేసుకోవచ్చులని. ఇక గిన్నెలు అయితే ముందు తోముకుందాం, ఎందుకంటే ఆరితే కదా అని గిన్నెలో చిక్కులో ఉన్న గిన్నెలు అయితే నేను తోముదామనేసి సర్దుతున్నానండి. ఇంతలోనే ఆ చిక్కులో అయితే పెద్ద పాము ఉందండి. ఒకేసారి నేనైతే సడన్గా ఉరికినానండి. ఇంట్లో ఎవ్వరు లేకుండే నేను ఒక్కదాన్నే ఉన్నానండి. బయటికి వెళ్ళే వరకు ఎవ్వరు లేరు. ఒక అక్క అవుతుంది, ఆ అక్కని తీసుకొచ్చి ఆ పామునైతే చంపించానండి. అలా మొత్తానికైతే నాకు ఆ గండం తప్పిపోయింది. లేకుంటే కొద్దిసేపు అయితే నన్ను కరిచేదండి. మొత్తానికైతే ఇలా జరిగిందండి. ఇక ఆ పాము విషయం మర్చిపోతే గిన్నెలు చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇక ఈ ఆడవాళ్ళకైతే పండుగ వచ్చిందంటే ఇండ్లు దుడుపుడు, గిన్నెలు తోముడు, కడుగుడు, తూడ్చుడే అవుతుంది కదా. ఇక నా పరిస్థితి కూడా ఇంతేనండి. చెట్టు ఎంటకలు కొన్న గిన్నెలు, పాతిన కొన్న గిన్నెలు, డబ్బులు పెట్టి కొన్న గిన్నెలన్నీ ఒక్క దగ్గర వేసాము. ఏం పని పాట లేక తోమేటప్పుడైతే ఇన్ని గిన్నెలని యాష్టపడతాం కదండి. నా పరిస్థితి కూడా అంతేనండి. మొత్తానికైతే ఇక గిన్నెలన్నీ తోమేశానండి, సర్దేశాను. ఆ పాము టెన్షన్లో వీడియో మొత్తం రికార్డ్ చేయలేకపోయానండి. కొన్ని కొన్ని క్లిప్స్ తీశాను. ఆ క్లిప్స్ అయితే మీకు పెట్టేస్తున్నానండి. మీ పనులన్నీ తీరినాయా లేదా అనేది కామెంట్ చేయండి.